Hey guys, restaurant style egg biryani అయితే ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో దీనికోసం అయితే మనం ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ దాకా ఘీ అయితే యాడ్ చేసుకోవాలి. అండ్ ఇవి కొంచెం హీట్ అయిపోయాక మనము ఆల్ మసాలా ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకోవాలి. సో దీంట్లో బిర్యానీ ఆకు, ఎండుమిర్చి, చెక్క, లవంగాలు, సాజీరా అన్నీ అయితే యాడ్ చేశాను. సో అనాస పువ్వు, మరాఠీ మొగ్గ కూడా యాడ్ చేసుకోండి. సో నా దగ్గర లేననుకు నేను స్కిప్ చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక ఉల్లిపాయ ఇలా అయితే కట్ చేసేసుకొని స్లైసెస్గా దీంట్లో వేసి ఇదైతే బాగా దూరగా అయితే వేయించాలి. సో ఆనియన్ వేగాక మనం దీంట్లోకి అయితే ఒక టేబుల్ స్పూన్ దాకా జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే యాడ్ చేసుకొని ఇది అంత పచ్చి వాసన పోయే వరకు దీన్ని అయితే మనం బాగా కలుపుతూ రోస్ట్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఆయిల్ హీట్ అయిపోయాక ముందుగా అయితే మనం ఒక 2 టమాటోస్ తీసుకొని అందులో 2 పచ్చిమిర్చి వేసి ఇలా పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. సో ఆనియన్స్ వేగాక ఈ టమాటా పేస్ట్ని అయితే దాంట్లోకి అయితే వేసేసి బాగా పచ్చి వాసన పోయే వరకు మనం హై ఫ్లేమ్లో పెట్టేసి దీనైతే బాగా హీట్ చేసుకోవాలి. సో టమాటా పేస్ట్ మనకి హీట్ అయిపోయాక ఇలా బాగా మనకి బుడగలు వచ్చాక దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా మనం కారం అయితే యాడ్ చేసుకోవాలి. సో స్పైసీనెస్ బాగా ఉండాలంటే 2 టేబుల్ స్పూన్స్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో తక్కువగా తినేవాళ్ళు కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ దాకా తగ్గించి వేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం 1 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇదంతా బాగా కలుపుకోవాలి. సో మీరు ఇక్కడ ఏమి ఫుడ్ కలర్స్ అవన్నీ ఏమి యూస్ చేయాల్సిన అవసరం లేదు. సో టమాటా పేస్ట్ యాడ్ చేసాం కదా, సో ఇదే మనకి బిర్యానీకి మంచి న్యాచురల్ లుక్ అయితే ఇస్తుంది. సో ఎలాంటి ఫుడ్ కలర్స్ అయితే యూస్ చేయకండి. అండ్ నెక్స్ట్ ఇదంతా బాగా హీట్ అయిపోయాక మనం దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. సో ఆ ధనియాల పౌడర్ జస్ట్ ధనియాలు హీట్ చేసేసి గ్రైండ్ చేసి పౌడర్ ప్రిపేర్ చేయండి. ఎలాంటి ఇంగ్రీడియంట్స్ మళ్ళీ దాంట్లో మిక్స్ చేయకండి. సో నేనైతే ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. సో ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియా పౌడర్ అయితే యాడ్ చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక గుప్పెడు దాకా మనం పుదీనా లీవ్స్ వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర లీవ్స్ కూడా వేసుకోవాలన్నమాట. సో వీటిని అన్నిటిని మనం బాగా మిక్స్ చేయాలి. సో ఆ టమాటా అండ్ పుదీనా ఫ్లేవర్, కొత్తిమీర ఫ్లేవర్ ఇవన్నీ బాగా మనకి పట్టేదాకా మనం దీని అయితే బాగా రోస్ట్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా.
సో ఇది బాగా మనకి హీట్ అయ్యేదాకా రోస్ట్ చేసేసి నెక్స్ట్ దీంట్లోకి నేను ముందుగానే ఒక 3 గ్లాసెస్ ఆఫ్ బాస్మతి రైస్ అయితే వాష్ చేసి ఒక 1 అవర్ దాకా నానబెట్టేశాను. సో అదే గ్లాస్ తోటి మనము ఒక 5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వేస్తే సరిపోతుంది. సో ఇలా బాయిల్ చేసుకోవాలన్నమాట. వాటరు బాగా మనకి వాటర్ ఫుల్ బాయిల్ అయిపోయాక మనం నానబెట్టేసుకున్న బియ్యం ఉంటుంది కదా, అది మొత్తం యాడ్ చేసుకోవాలన్నమాట. సో మేమైతే India Gate basmati rice use చేసాము. సో అది కరెక్ట్గా ఒక 1 అవర్ నానబెట్టాము. సో దానికి 5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేస్తే పర్ఫెక్ట్గా అయితే వచ్చిందండి. So depends on basmati rice. So కొలతలు మేబీ చేంజ్ అన్నమాట. సో కొన్ని మెత్తగా అవ్వచ్చు, కొన్ని గట్టిగా అవ్వచ్చు. సో ఇక్కడ మేమైతే ఇండియా గేట్ రైస్ యూజ్ చేసాము. అదైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది మాకు. సో 1 అవర్ నానబెట్టేసి ఒక 5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేస్తే పర్ఫెక్ట్గా అయితే వస్తుందన్నమాట. సో ఇలా బాగా కలిపేసుకున్నాక దీన్ని మనం ముందుగానే కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను నేను. సో ఆ ఫ్రైడ్ ఆనియన్స్ని అయితే యాడ్ చేస్తున్నాను. సో ఇవన్నీ కూడా వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేయాలన్నమాట. చూసారు కదా, ఇవి యాడ్ చేశాక నెక్స్ట్ వీటిలోకి మనము రోస్ట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని అయితే పెట్టేసేయాలి. సో then దీంట్లోకి కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక కారం, పసుపు, ఉప్పు వేసి ఎగ్స్కి ఘాట్లు పెట్టేసి వాటిని అయితే రోస్ట్ చేసి పెట్టుకున్నాను. సో వాటిని కూడా ఇప్పుడు బిర్యానీలోకి యాడ్ చేసేసుకోవాలన్నమాట. సో వీటిని అన్నిటిని మనం బాగా కలిపేసి మూత పెట్టేసుకోవాలన్నమాట. సో దీని మీదకి ఇప్పుడు మనకి ప్రెషర్ బయటికి వెళ్ళకుండా ఉండడానికి దీని మీద ఏదైనా వెయిట్స్ అయితే పెట్టేసుకోవాలి. సో నేనైతే మా ఇంట్లో రోకలి ఉంది, సో రోకలి పెట్టేసి స్టీమ్ బయటికి పోకుండా అయితే చూస్తున్నాను. సో మీరు ఇన్ కేస్ ఇది అవైలబుల్ లేకపోతే ఏదైనా బౌల్ తీసుకొని వాటర్ ఫిల్ చేసేసి ఆ వెయిట్ని అయితే దీని మీద పెట్టేయచ్చు. ఆర్ లేకపోతే గోధుమ పిండి తీసుకొని మొత్తం మూత చుట్టూ కవర్ చేసేస్తే సరిపోతుందండి. సో స్టీమ్ బయటికి వెళ్ళదు. సో ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో, 10 మినిట్స్లో ఫ్లేమ్లో పెడితే మనకి egg biryani అయితే రెడీ అయిపోతుంది. ఒక 20 మినిట్స్లో కుక్ అయిపోతుంది అనమాట. సో దీంట్లోకి మనం లాస్ట్గా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి గార్నిష్ చేసుకోవడానికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ దాకా గీ అయితే యాడ్ చేస్తే సరిపోతుంది. ఎక్కువ గీ అయితే వేయకండి, మొత్తం గీ గీ ఫ్లేవర్ వచ్చేస్తుంది. సో 1 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుందండి. అంతే, మనకు రెస్టారెంట్ స్టైల్లో egg biryani అయితే రెడీ అయిపోతుంది. Thanks for watching. Please subscribe my channel. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్లో అయితే చెప్పండి. Thank you.